ఏం ఆఫ్ చేయకు, ఏం ఆఫ్ చేయకు. ఇగో అన్న, ఇవి పెట్టేసి.
ఎవరు రాలే ఇక 0-0 ఉంది రెండు.
ఆల్రెడీ లైబ్రరీ ఇగో ఇవి రెండు రావాలి, రెండు మూడు లైవ్ నుంచి. అండ్ ఈ గ్రౌండ్ రిపోర్ట్ ఈరోజు ఎట్లా అనేది ఎట్లా ఎట్లానా అంతేనా? ఇట్లా అయితే ఇక్కడ లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. ఇది ఎట్లా చేయాలో తెలిసే చెప్పండి, నాకైతే తెలియట్లేదు. ఎట్లా అనేది ఇది ఎట్లానో తెలియట్లేదు. ఎట్లా అనేది ఇది ఎట్లా, ఇది ఎట్లా, ఇట్లా కాదు, ఇక్కడ నుంచి కదా మరి రివర్స్ అయింది, తెలుస్తలేదు ఇది ఎట్లనో. ground ఎట్లుంది, బాగుందా? మేమైతే గ్రౌండ్ చూసినాం, మంచిగానే అనిపించింది. కానీ విజువల్స్ మబ్బు వస్తున్నాయి, విజువల్స్ మబ్బు వస్తున్నాయి. కొంచెం క్లియర్ అంటే క్వాలిటీ ఉండాలి. క్వాలిటీ ఎందుకేమో మరి కెమెరా వల్లనా ప్రాబ్లం అన్న? ఎండ బాగా కొడుతుంది. పట్ట పగలు గ్రౌండ్కి వచ్చినాం. అంటే నిన్న మీటింగ్ ఉన్నాయి కదా, ఇక్కడ మీటింగ్లో కొంచెం ఇబ్బంది అయింది కాబట్టి.
Yeah, hi. అన్న లిఫ్ట్ ఉండండి, ఉండండి. తిరుగుతున్నది బాగానే. ground బాగుంది. ground రిపోర్ట్ తెలుసా? ఈ ground ఎక్కడనో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇక ground బాగుంది. ఈ ground ఎక్కడ అనేది మీకు ఐడియా ఉంటే చూడండి. ఇక్కడ పెద్ద అంటే ఇది లోకల్ ఆఫ్ ఇక్కడ పోచారం కాన్స్టిట్యున్సీ ఉన్నది చూడండి. పోచారం. ఇక్కడ Bhaskar Reddy and market committee chairman ఉన్నాడు. ఎట్లున్నది గేమ్స్? మంచి క్రీడా ప్రాంగణం కట్టించిండు పోచారం అప్పుడు. క్రీడలు మంచిగా చేసిండు. అవునండి. మంచి మంచిగా ఉంది ఇక్కడ ground. కానీ ఇంకోటి ఇవన్నీ ఇరగొట్టేసారు. దీని మీద ఇంకోటి ఉంది ఇట్లా లేసేది, అది ఇరగొట్టేసారు. ఇది చేస్తాను లైవ్ ద్వారా. హాయ్ బ్రో, ఎట్లుంది ముచ్చట? ముచ్చట రాగానే తను రాగానే తను తను రాగానే ఇక్కడ చూడు.
ఉంటారు, కంటెంట్ పెరుగుతూ ఉంటారు. నేను ఆల్తా బ్రో, నేను ఆల్తా. ఖోఖో కోర్ట్ అంట ఇది. ఇంట్లో ఖోఖో కోర్ట్ ఉంది అన్న. ఇదా? ఇది కదా ఖోఖో. స్పీడ్ పడేసింది. శ్యామ్ భాయ్, బాల్. క్రికెట్ ఆడతావా?
కొండాపూర్ ఎక్కడి నుంచి బ్రో? కొండాపూర్ అని పెట్టిండ్రు. నెక్స్ట్ పెడదాం ఇంకోటి. తిరుగుడు బాగుంది. పోదామా? వెళ్దామా? దా, వెళ్దాం బా. వెళ్దాం దా అన్న. Yes, దీనికి ఇది ఒక్కటి చూద్దాం.
మూడు వికెట్లు తీయంగానే ఊగిపోవద్దు ఎప్పుడు కూడా.
మేడం రాగానే ఫోన్ మాట్లాడు.
చీకునాలి బాల్. టీమ్ సెట్ అయిన తర్వాత.
అయ్యి అఖిల్ పాషా, వెళ్దామా?
అయిపోయింది ఇక.
అంతే మరి ఇంకేం కావాలా?
డ్రెస్ అవన్నీ సెపరేట్ చేస్తాం.
ఉమ్. దా ఆఫీస్ కాడ ఏడా ఈయనే ఉన్నావా?
లైవ్ చూస్తున్నాం, లైక్ చేయండి బ్రదర్. నేను ఇప్పుడు నెక్స్ట్ ఈరోజు వేరే ప్రాసెస్ ఉన్నది, దాని మీద లైవ్ అనేది వస్తుంది.
ఇక్కడ
మీకు ఇది ఎక్కడనో గ్రౌండ్ ఎక్కడనో ఒకసారి చూసి ఐడియా ఉంటే కామెంట్ చేయండి గ్రౌండ్ ఎక్కడ అనేది.
చేసి అది చేసి అన్ని చేసుకుని ఆఫీస్.
గ్రౌండ్ అయితే చాలా బాగుంటుంది. ఈ బైక్ గురించి ఒక వీడియో పెడుతున్నాం.
ఎప్పుడు వస్తావంట?
గ్రౌండ్ ఎక్కడ అనేది చెప్పండి. మంచిగా ఉంది లొకేషన్ అయితే, విజువల్స్. క్రికెట్ ఆడతారు ఈరోజు సండే కాబట్టి ప్రతి ఒక్కరు. మీరు ఎక్కడ నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. ఇది పబ్లిక్ ప్లేస్, పబ్లిక్ ప్లేస్లో ఇలాంటివి ఏర్పాటు చేయాలి. అసలు పబ్లిక్ ప్లేస్లో చేయరు, ఎందుకంటే పబ్లిక్ ప్లేస్లో చేస్తేనే మంచిగా ఉంటుంది. కానీ అడ్డంగా అడ్డంగా ఇక్కడ బాగా క్రికెట్ కోసం వచ్చాడు అబ్బాయి. ఇది అసలు యాక్చువల్లీ ఖోఖో కోర్టు అది మీద. ఇది ఓన్లీ పబ్లిక్ కోసము. మనం వృద్ధులు మార్నింగ్ వచ్చి చేస్తూ ఉంటారు. కానీ ప్రతి దానికి ఒక చెట్టు పెట్టిర్రు, ఎందుకంటే నీడ ఏర్పాటు చేయాలని చెప్పేసి. ఇప్పుడు దీనికి ఒక చెట్టు అండ్ దీనికి ఒక చెట్టు, ప్రతి దానికి చెట్లు పెట్టిర్రు. కానీ ఆ చెట్లు ఏం చేసారంటే మరి డిస్టర్బెన్స్ అయినాయో ఎట్లయినా కానీ కొంచెం లాంగ్ పెడితే బాగుంటుండే. ఇప్పుడు ఇక్కడ నుంచి దగ్గర ఉంది దీనికి దీనికి.
ఆ దగ్గర ఉండడం వల్ల ఇబ్బంది జరిగింది. అదే కొంచెం లాంగ్ పెట్టి ఉంటే చెట్టు నీడనిస్తుండే ప్రజలకు. ఇప్పుడు మార్నింగ్ టైంలో నీడ కూడా అవసరం లేదు. మరియు నీడలో చేస్తే కూడా కరెక్ట్ కాదు. కానీ కొంచెం వృద్ధులు ఉంటారు కదా, వాళ్ళకు ఎండాకాలము కొంచెం ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి నీడ ఉంటే బెటరే. మార్నింగ్ టైంలో సన్షైన్ కూడా చాలా బెటర్ కావాలి మనుషులకు, విటమిన్ డి ఉంటుంది కాబట్టి. కాకపోతే దాన్ని కొంచెం లాంగ్లో పెడితే రెండు బాగుంటుండే. ఓ మేడము ఇక్కడ నుంచి మనకు వాకింగ్లో నుంచి మళ్ళీ అక్కడికి వెళ్ళింది ground. ఇక్కడ నుంచి ఫోన్ మాట్లాడుకుంటూ అక్కడ, అంటే దీని చుట్టుముట్టుగా కూడా మనకు రౌండ్ చేయడానికి, అంటే రన్నింగ్ కొట్టడానికి ఉన్నది అన్నట్టు ప్లేస్ ఉన్నది. నేను లేదనుకున్నా, అక్కడ కూలిపోయిన కన్స్ట్రక్షన్ ఉంది కాబట్టి ఇది రౌండ్ రౌండ్ కొట్టడానికి చుట్టూరుగా లేదనుకున్నా, కానీ ఉంది. రౌండ్ రౌండ్ కొట్టడానికి. అవునవును. ఇది మన పోచారం తాత తెలుసు కదా ప్రజలకు, అంటే ఎక్కడ కాన్స్టిట్యున్సీ పోచారం తాత చెప్పండి. పోచారం తాతది కాన్స్టిట్యున్సీ ఎక్కడ తెలుసా మీకు? ఫ్లెక్సీలు ఉన్నాయి. ఇంతకుముందు స్పీకర్ చేసిండు కదా తెలంగాణ గవర్నమెంట్లో స్పీకర్ చేసిండు కాబట్టి ఆయన ఫ్లెక్సీలు ఎక్కడైనా ఉన్నాయి. కాకపోతే ఆయన నిర్మించిన వాటికి పెట్టుకున్నారు. అవునండి. కానీ ఎండ సన్షైన్ బాగా కొడుతుందండి. నేను సూర్యుడిని జూమ్ చేస్తా ఒకసారి చూడండి. ఎండ మాత్రం ఎట్లా వస్తుందంటే ఇంకా కెమెరాలో అయితలేదు, కానీ మీకు ఆ కలర్స్ కనిపిస్తున్నాయి చూడు, ఆర్జీబీ అంటారు అవి. సూర్యునికి ఆర్జీబీ కలర్స్ కూడా మీకు ఆర్జీబీ అవి జీబ్రా కలర్స్ అంటారండి. అందులో మనకు అన్ని కలర్లు మిక్సింగ్గా కనిపిస్తున్నాయి చూడండి. అవి ఓన్లీ కెమెరా విజువల్ ద్వారా మాత్రమే కనిపిస్తాయి. నార్మల్గా చూస్తే కూడా మనకు అంత ఏర్పడి, కానీ కెమెరాలో మీకు అన్ని కలర్స్ ఒక లైన్లో కనిపిస్తూ ఉన్నాయి చూడండి, రెయిన్బో లాగా. 8 కలర్స్ కనిపిస్తూ ఉన్నాయి చూడండి. 8
7.
7 రంగులు ఉంటాయి చూడండి అందులో. ఇక ఆకాశంతో 8 కానీ అందులో 7 రంగులు మీకు ఏర్పడుతున్నాయా లేదా చూడండి.